మీరు చూస్తున్నది V triple nine news. Vizag port అవసరాలకు హిందుస్థాన్ షిప్ యార్డ్ రెండు అత్యాధునిక టగ్గుల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. దేశంలోనే మొట్టమొదటి నౌకా నిర్మాణ కేంద్రంగా పేరొందిన హిందుస్థాన్ షిప్ యార్డ్ పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో వైజాగ్ పోర్టు కోసం టగ్గుల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ముప్పై రెండు పాయింట్ ఐదు మీటర్ల పొడవు, అరవై టన్నుల బోల్డర్ పుల్ సామర్థ్యం కలిగినటువంటి ఈ టగ్గులు సురక్షిత నౌకా నిర్వహణ, వేగవంతమైన మలుపులు, మెరుగైన పనితీరుకు రూపుదిద్దుకోనున్నాయి. ఈ టగ్గు నిర్మాణానికి విశాఖ port authority chairperson doctor Madhu N Angamuthu I A S సోమవారం కీలువేసి పనులు ప్రారంభించారు. ఈ మారిటైమ్ ఇండియన్ విజన్ రెండు వేల ముప్పై ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా ఈ టగ్గులు పోర్టు ఆధునీ ఆధునీకరణ పనులు చేపడుతుంది. Hindustan shipyard chairman, managing director, C M D Giri Girideep Singh మాట్లాడుతూ, విశాఖ పోర్టు అథారిటీ టెక్నాలజీ భాగస్వామ్యులు వేదం సోలార్ మెరైన్ వారి నిరంతర సహకారంతో ఈ పనులు చేపడుతున్నట్లు వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ప్రతిష్టాత్మకమైన మైలురాళ్లు హిందుస్థాన్ షిప్ యార్డ్ యొక్క బలమైన సాంకేతిక సామర్థ్యం, డెలివరీ పనితీరు, బలమైనటువంటి ప్రాజెక్ట్ నిర్వహణ వ్యవస్థకు ప్రదర్శిస్తాయని.